నమస్కారం. కీటో డైట్తో కిడ్నీలు పోయిన వారికి లక్ష రూపాయలు ఆర్థిక సహాయం. ఎందుకు అంటే మెడికల్ మాఫియా తరచూ కీటో డైట్ చేస్తే కిడ్నీలు పోతాయి అని చెప్తుంది. ఈ మెడికల్ మాఫియాని అరికట్టడానికి నేను ఒక చిన్న చేస్తున్న ఒక చిన్న ప్రయత్నం ఇది. ఎందుకంటే కీటో డైట్ మీద తెలుగులో నాది ఏకైక ఛానల్ కాబట్టి ఆ మాత్రం కాన్ఫిడెన్స్ నాకు ఉండాలి. సో ఒక చార్టెడ్ అకౌంటెంట్గా, డైటీషియన్గా నాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకు అంటే ఈ కీటో డైటు అనేది చాలా మంచి డైటు. ఉదాహరణకి డాక్టర్ జాసన్ ఫంగు కెనడాలో నెఫ్రాలజిస్ట్ అయిన ఆయన ఏం చేశాడు, ఆయన కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు రెండు వేల నాలుగులో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు ఆయన ఫ్యామిలీ మెంబర్స్ అంతా అట్కిన్స్ కీటో డైటు చేసి బెనిఫిట్ అయ్యారు కాబట్టి అట్కిన్స్ నుంచి నేను స్ఫూర్తి పొంది dietary management clinic, intensive dietary management clinic అని స్టార్ట్ చేశాడనమాట. అయితే జాసన్ ఫంగు ఇరవై ఏళ్ళ తర్వాత ప్రాక్టీస్ తర్వాత కూడా కీటో డైట్ని ఎందుకు రికమెండ్ చేసి వరల్డ్ ఫేమస్ అయ్యాడు అంటే కిడ్నీ పేషెంట్స్ కూడా కీటో డైట్ పనిచేస్తుంది అని ఆయన ఉద్దేశం అనమాట. ఆయన నెఫ్రాలజిస్ట్ అంటే మందులు రాసే డాక్టర్, యూరాలజిస్ట్ అంటే ఆపరేషన్ చేసే డాక్టర్ అనమాట. సో ఆయన ఇరవై ఏళ్ళుగా ప్రాక్టీస్ చేస్తున్నాడు. కిడ్నీ పేషెంట్స్కి మెయిన్గా కీటో డైట్ ఇస్తున్నాడు. ఇక్కడ మన ఇండియాలో కనీసం ఒకడు కూడా కీటో డైట్ చేసిన వాడు ఉన్నాడో లేడో, కానీ కీటో డైట్ చేస్తే కిడ్నీలు పోతాయి. యాక్చువల్గా ఈ ప్రోడక్ట్స్ అమ్మితే ఈ ప్రోడక్ట్స్ అన్నీ నకిలీ ప్రోడక్ట్స్ అనమాట. మీకు ఐదు వేలకు అమ్మే ప్రోడక్టు ఐదు వందలకి వాళ్ళు కొంటారు. యాక్చువల్గా ఈ ఈ మెడికల్ మాఫియా ఎలా ఉంటుంది అంటే ఒక యాభై రూపాయల ప్రోడక్టు ఐదు వందలకి షాప్స్కి వేస్తారు. ఐదు వందలుది ఈ ఇంటెన్సివ్ ఈ డైట్ గురువులు ఇట్లాంటి వాళ్ళు దాన్ని ఐదు వేలకు అమ్ముతారు అనమాట. ఐదు వందల కొని ఐదు వేలకు అమ్ముతారు, కొన్ని యాభై వేలకు కూడా అమ్ముతారు. ఎందుకంటే నేను ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీకి కూడా ఆడిటర్గా చేశాను. అంటే మంది మనం రోజు వాడుకునే మందుల్లోనే ఒక ఇంజక్షను, నా క్లయింట్ ఒక ఇంజక్షను వంద రూపాయలకి మెడికల్ షాప్కి వేస్తే డాక్టర్ వాటిని వెయ్యి రూపాయలకి అమ్మే అవి నాకు తెలుసు అనమాట. వాళ్ళకి అట్లా వచ్చిన ఇబ్బడి ముబ్బడిగా వచ్చిన ప్రాఫిట్ని వాళ్ళు తగ్గించడానికి నానా కష్టాలు పడేవాళ్ళు, శాలరీస్ పెంచేవాళ్ళు, పెట్రోల్ ఛార్జెస్ పెంచేవాళ్ళు, ఇట్లా అనమాట. ఎందుకు అంటే డాక్టర్స్ కమిషన్ అంత ఉంటుంది. ఇవన్నీ ఈ మెడికల్ మాఫియాతో నేను ఒక పదహారేళ్ళు కలిసి పనిచేశాను కాబట్టి ఈ మెడికల్ మాఫియా అంతా నాకు తెలుసు అనమాట. అయితే విచిత్రం ఏంటంటే మెడికల్ మాఫియా వాళ్ళు ఇచ్చే ప్రోడక్ట్స్తోని రకరకాల హార్మోను ప్రోటీన్ పౌడర్తోని డైరెక్ట్ కిడ్నీ డ్యామేజ్ అవుతుంది అనమాట. కీటో డైట్లో వాడే ప్రోడక్ట్స్ కోకోనట్ ఆయిల్తోని కిడ్నీ డ్యామేజ్ కాదు, యాక్చువల్గా కిడ్నీ ఇంప్రూవ్ అవుతుంది. అట్లాగే ఎగ్స్ తింటే ఎగ్స్ కిడ్నీస్ ఇంప్రూవ్ అవుతాయి. అట్లాగే మటను చికెను ఇట్లాంటివి తింటే మనకి బాడీలో ఇంప్రూవ్మెంట్, ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఈవెన్ కిడ్నీస్లో కూడా ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఇంప్రూవ్మెంట్ పెరుగుతుంది. అంటే ఇవన్నీ న్యాచురల్ ఫుడ్స్ అన్నమాట. అయితే ఏదన్నా చిన్న ఇబ్బంది ఉంటే ఇలాచీలు, లవంగాలు అట్లాంటి చిన్న చిన్న పౌడర్లు కొంచెం మార్పులు చేర్పులు చేసుకుంటే సరిపోతుంది. కానీ వీటి వల్ల అంటే ఖర్చు కానీ ఖర్చు లేకుండా జబ్బులు నయమవుతాయి. అంటే మనలాంటి భారతదేశం లాంటి పేద దేశంలో ఈ KETO DIET చేస్తే హాస్పిటల్స్ అన్నీ మూతపడిపోతాయి అన్నమాట. అంటే వాళ్ళకి మామూలు వ్యాపారం కూడా రాదన్నమాట. మెడికల్ మాఫియా కోట్ల వేల కోట్లు లక్షల కోట్లు కాకుండా మామూలుగా కూడా డాక్టర్లు బతికే పరిస్థితి రా ఉండదన్నమాట. ఇది అన్నమాట. ఇప్పుడు మన తెలుగు వాళ్ళల్లో కనీసము పది కోట్ల మంది ఉన్నారు. పది కోట్ల మందిలో KETO DIET అనేది తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అది చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, KETO DIET చేయడం ద్వారా కిడ్నీలు పోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అట్లా కిడ్నీలు పోయిన వాళ్ళు ఈ డాక్టర్లకు తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఒక పేరైనా చెప్పగలుగుతారా? ఒక పేరైనా చెప్పి ఆ రిపోర్ట్స్ తీసుకొచ్చి ఇతను మనకి తెలుస్తుంది, నాకు ఈ kidney pay damage, kidney failure అనేది కంప్లీట్ ప్రాసెస్ నాకు తెలుసు. ఎందుకు అంటే మా మదర్కి నైన్టీన్ నైంటీ త్రీలో కిడ్నీ ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది. కిడ్నీ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిన తర్వాత స్లోగా అవన్నీ రిపోర్ట్స్ మెల్లగా మెల్లగా నెగటివ్ వస్తూ వస్తూ టూ థౌజండ్ వన్లో ఆమె చనిపోయింది. అంటే ఆమె కొంచెము అప్పట్లో అశ్రద్ధ కావచ్చు, నేను స్టూడెంట్ని కాబట్టి నేను కరెక్ట్గా సపోర్ట్ చేయలేకపోవచ్చు, ఏదన్నా నాలెడ్జ్ లేకపోవచ్చు, అట్లా ఏదైనా అంటే సెవెన్ ఇయర్స్ పట్టిందనమాట. ఆమె KETO DIET చేయలేదు. అట్లాగే మా మేనమామలకి మా మేనమామలు ఇద్దరికీ కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చాయి. కాకపోతే వాళ్ళు కిడ్నీ ప్రాబ్లమ్స్ ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళుగా సర్వైవ్ అవుతూనే ఉన్నారు, మరీ ఇబ్బంది ఏం లేదు. అంటే మందుల ద్వారా మేనేజ్ చేస్తుండ్రు అనమాట. అంటే టెక్నాలజీ పెరిగింది. అంటే నైంటీస్ నుంచి టూ థౌజండ్ టెన్కి వచ్చేసరికి టెక్నాలజీ పెరిగింది, మందులు పెరిగాయి, అట్లా కొంతవరకు మెడికల్ సైడ్ ఇంప్రూవ్మెంట్ ఉంది. అయితే జెనెటికల్ ఫ్యాక్టర్ అంటే మా మదర్కి కిడ్నీ ఫెయిల్యూర్ ఉంది, మా మేనమామలు ఇద్దరికీ ఉంది, కాబట్టి అది జెనెటికల్గా కూడా ఉంటుంది అని అనిపించింది. మేబీ నాకు కూడా వస్తుందేమో అట్లా అని అనిపించింది. లక్కీగా కీటో డైట్లోకి వచ్చాక సెట్ అయిందనమాట. అట్లా కీటో డైటు అనేది కిడ్నీస్ని ఇంప్రూవ్ చేస్తుంది కానీ కిడ్నీస్ పోగొడుతుంది అనేది ఒక ఊత పదము, అదొక భూత పదము యాక్చువల్గా. దాన్ని ఒక ఊత పదంగా యథేచ్ఛగా వాడతారు. ఎవడన్నా వెళ్ళి చూయించు అంటే నాకు తెలీదు, అక్కడ చూశాను ఇక్కడ చూశాను అంటారనమాట. అంటే ఇట్లా ఒక దుష్ప్రచారం చేసి ఈ ఇదవుతారు. ఇప్పుడు ఎవరైతే KETO DIET మంచిది కాదంటాడో వాడు ఒక ప్రోడక్ట్ అమ్ముతాడు అనమాట. అది దాంట్లో ఏమీ ఉండదు, తౌడు తౌడు ఉంటుంది లేదా ఇంకేదో చక్కెర ఉంటుంది. చక్కెర తింటే కిడ్నీస్ పోతాయా బాగుపడతాయా అంటే మన భారతదేశంలో ఎంత అజ్ఞానం ఉంది అంటే, సైన్స్లో ఎంత వెనుకబడి ఉన్నామంటే తాయెత్తు కడితే మనకి జబ్బులు తగ్గుతాయని నమ్మకం. అంటే నాకు కూడా చిన్నప్పుడు జబ్బు చేస్తే మా ఇంట్లో నాకు జ్వరం వస్తే వెంటనే చేపలు తెప్పించి దిష్టి తీసి బయట పడేసేవాళ్ళు అనమాట. తర్వాత తాయెత్తు కట్టించేవాళ్ళు. అంటే అనారోగ్యము, నాకున్న అనారోగ్యంకి నేను నా తిండి కారణమైతే వాళ్ళు తాయెత్తులు కట్టించేవాళ్ళు. నా నా విషయంలోనే అలా జరిగితే ఒక యాభై ఏళ్ళ తర్వాత పరిస్థితి ఏమైనా మారిందంటే ఇంకా దారుణంగా తయారైంది. ఒకప్పుడు భూత వైద్యులు అని చెప్పుకోవడానికి భయపడేవాళ్ళు, ఇప్పుడు టీవీలో యాడ్ ఇస్తున్నారు. అంటే గత ఇది గత బీజేపీ వచ్చిన పదేళ్ల తర్వాత భూత వైద్యాన్ని యూనివర్సిటీ కూడా ఎక్కించారనమాట. అంటే మనకి మెడికల్ మాఫియా ఒకవైపు అట్లా విజృంభిస్తుంటే ఇంకోవైపు ఇట్లా మనని సైన్స్ నుంచి దూరం చేస్తూ ఈ పబ్బం గడుపుకుంటున్నారనమాట. సో ఈ ఛాలెంజ్, దీన్ని ఛాలెంజ్ అనొద్దు, నిజంగా అట్లా నష్టపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఉద్దేశమే ఉంది. సో దీన్ని కనీసం ఒక లక్ష మంది చూసి అందులో ఎవరైనా వస్తే వాళ్ళకి హెల్ప్ చేయాలి. ఎందుకు అంటే నా మిత్రులు కూడా ఈ ఛాలెంజ్కి రెడీ ఉన్నారు. సో మళ్ళీ మనము దీన్ని ఇంకో వీడియోలో కూడా కంటిన్యూ చేద్దాం. Thank you.